హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే నేను ఫస్ట్ టైం లాంగ్ వీడియో అనేది షూట్ చేస్తున్నా. పొద్దున ఐదున్నర నుంచి ఎనిమిది గంటల వరకు మా ఆయనకి మా పిల్లలకి లంచ్ బాక్స్ అనేది ఎట్లా ప్రిపేర్ చేస్తా అనేది చూపిస్తా. ఫస్ట్ అయితే అన్నం అయితే వండేసుకున్నా. ఇంకా వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామని వంకాయలు ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నా. మా చాకు అయితే అసలు షార్ప్ ఉండదండి, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, బై మిస్టేక్లో పట్టుకున్నా కట్టుగా వద్దని చెప్పి అయితే దాంతోనే మేనేజ్ చేస్తున్నా. ఇంకా వంకాయ కూర అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఇట్లా చేస్తా, ఎప్పటికి ఇట్లనే చెయ్యను, నాకు ఎట్లా చేయబుద్ధి అయితే అట్లా చేస్తా. కానీ ఎట్లా చేసినా టేస్ట్ మాత్రం మంచిగా అవుతుందండి వంకాయ కర్రీ. పిల్లలకైతే వంకాయ కర్రీ అయితే అస్సలకే ఇష్టం ఉండదు. వాళ్ళ కోసం అయితే బెండకాయ కర్రీ ప్రిపేర్ చేయాలి. ఇంకా మా ఆయనకి వండి లంచ్ బాక్స్ పెట్టి పంపించిన తర్వాత అయితే మా పిల్లల కోసం అయితే లంచ్ అయితే మళ్ళీ ప్రిపేర్ చేయాలి కర్రీ. ఇంకా వాళ్ళకైతే టెన్ థర్టీకి స్నాక్స్ టైం ఉంటుంది. ఆ టైంలో అయితే ఇడ్లీ, దోశ అలాంటివి ఏమన్నా తింటారు పిల్లలు. నేనైతే టిఫిన్స్కి ఏం నానబెట్టలేదు కాబట్టి నేనైతే ఈరోజు చపాతీ జామ్ పెడదామని అయితే అనుకుంటున్నా. ఇంకా చిన్నపిల్లలు మనం ఎంత మంచి ఫుడ్ పెట్టినా వాళ్ళకైతే జంక్ ఫుడ్ సైడే మనసు అనేది పోతుంది. దాన్ని అయితే మనం కంట్రోల్ చేయలేము. కాకపోతే కడుపు నిండా ఇంట్లో పెట్టినాం అనుకోండి బయటిదైతే తినరు. ఇంకా మా పిల్లల విషయానికి వస్తే మాత్రం నేను ఇంట్లో ఏది చేసినా ఇష్టంగానే తింటారు, మళ్ళీ బయట ఫుడ్ కూడా కావాలంటారు. నేనైతే డైవర్ట్ చేయడానికే ట్రై చేస్తా, కానీ పిల్లలు చెప్తే వినరు కదా, అప్పుడప్పుడు తింటూనే ఉంటారు. ఇంకా నేనైతే ఒక పక్క వంట చేసుకుంటూ మా పిల్లలకి స్నానాలు ఇంకా బట్టలు వేసేసి రెడీ అయితే చేస్తున్నా. పొద్దునైతే మస్తు హడావిడిగా ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాత్రం మస్తు రిలాక్స్ ఉంటుంది. ఇక తర్వాత చేయడానికి కూడా ఏం పనులు ఉండయని కాదు, కానీ ఎంత హడావిడి అయితే ఉండదు. ఇంకా మీలో ఎవరికైనా చిన్నపిల్లలకు సంబంధించిన ఉగ్గు కానీ ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకైతే హెల్తీ ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేస్తాను, ఎట్లా ఫుడ్ అనేది పెడతాను అనేది అలాంటి వీడియోస్ కావాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.